తమిళ నటుడు విజయ్ పొలిటికల్ లీవ్ కు ముందే ఫైనల్ సినిమాపై ప్రకటన చేశారు. తన రాజకీయ కెరీర్పై దృష్టి పెట్టడానికి, సినీ పరిశ్రమకు దూరంగా ఉండటానికి ముందు మరో చిత్రానికి సంతకం చేశారు. రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. ప్రత్యక్ష రాజకీయాల కోసం సినిమాలు చేయకూడదని విజయ్ నిర్ణయం తీసుకున్నారు. తమిళగ వెట్రి కళగం పార్టీతో రాజకీయాల్లోకి రాకముందే తన అరవై తొమ్మిదవ చిత్రాన్ని ముగించనున్నారు అనే వార్త అతని అభిమానులను థ్రిల్ చేసింది. కేవీఎన్ ప్రొడక్షన్ విజయ్ చివరి చిత్రాన్ని నిర్మించబోతున్నట్లు తెలిపింది. అసెంబ్లీ ఎన్నికల్లోపు ఆఖరి చిత్రం షూటింగ్ పూర్తి చేయనున్నారు. ఇవాళ సాయంత్రం విజయ్ అరవై తొమ్మిదవ సినిమాపై ప్రకటన చేయనున్నారు.